తూర్పుగోదావరి జిల్లా pithapuram శ్రీ విశ్వ విజ్ఞాన ఆధ్యాత్మిక విద్యాపీఠంలో వార్షిక మహాసభలు ఘనంగా జరిగాయి. సభకు రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచే కాక వివిధ రాష్ట్రాల నుంచి పలువురు సభ్యులు హాజరయ్యారు. భక్తులు తమ అనుభవాలను సభలో వివరించారు. ప్రతి వ్యక్తికి తన జీవితంలో ఆధ్యాత్మిక చింతన ఎంతో అవసరమని నవమ పీఠాధిపతి Sathguru Dr Umar Alisha అన్నారు. ఆధ్యాత్మిక జ్ఞానంతో నిరంతరం తమ జీవితంలో ఎదురయ్యే అనేక సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చని ఆయన తెలియజేశారు.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తొంభై ఆరవ వార్షిక మహాసభలు మూడు రోజులు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ సందర్భంగా మానవ సమాజానికి ఆధ్యాత్మిక తత్వము అనేది ఒక నేత్రమైతే, సామాజిక సేవాతత్వము అనేటువంటిది రెండో నేత్రము. ఈ రెండు నేత్రాలతో చూడగలిగినట్లయితే సమాజంలో ఒక మహోన్నతమైనటువంటి ఆదర్శమైనటువంటి వ్యక్తిత్వాలుగా మనం పరిణామం చెందే అవకాశం మనందరికీ ఏర్పడుతుంది. మనందరం శాంతిని, సంతోషాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మనందరం కోరుకుంటున్నాం. అన్ని మతాల్లో కూడా మానవత్వమే మతము అని చెప్పబడింది. కాబట్టి ఆ మానవత్వంలో మన అందరం కూడా భాగస్వామ్యులై ఆ మానవత్వపు విలువలతో కూడినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానతత్వాన్ని మనం అలవర్చుకున్నట్లయితే సమాజంలో సుఖశాంతులు, సంతోషం, ఆరోగ్యం, ఆనందం మన అందరూ కోరుకున్నటువంటిది, మన అన్ని మతాల వారు కోరుకున్నటువంటిది మనందరికీ లభ్యం కాబడుతుంది. ఆ విధంగా మనం ఆధ్యాత్మిక జ్ఞానతత్వం ద్వారా మత సామరస్యము, సర్వ మానవ సౌభ్రాతృత్వంతో మనుగడ సాగిస్తూ సమాజంలో శాంతితో కూడినటువంటి పుష్పాలు మనందరూ వికసింపచేసుకుంటూ సామాజిక సేవా స్ఫూర్తిలో భాగంగా మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం మూడు మొక్కలు చొప్పున నాటగలిగినట్లయితే అది మన ఆయుష్ ఉన్నంత వరకు ఎన్నో మొక్కలుగా ఏర్పడి అవి వాతావరణ కాలుష్యాన్ని నివారింపజేసుకుని పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ భూ వాతావరణం వేడెక్కకుండా, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడకుండా మనం ఎన్నో సమస్యలు మనం పరిష్కరించుకుని మన భూగ్రహాన్ని సురక్షితంగా మనము, మనతో పాటు మన జీవరాశి కూడా ఎంతో ఆహ్లాదకరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, సంతోషకరమైనటువంటి జీవితాన్ని మన అందరం గడిపేటువంటి అవకాశం కలుగుతుంది. భగవంతుడు మనకు ప్రసాదించినటువంటి మేధాశక్తిని మనం తాత్విక ఆలోచన.